నమస్కారం, N N Newsకు స్వాగతం. నేను మీ లక్ష్మి. ఈరోజు ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట క్రిష్ణారెడ్డి గారు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేశారు. మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి తానే స్వయంగా అభిమానులకు వడ్డించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదు, తెలుగువాడి ఆత్మగౌరవం, పేదవాడి గుండెల్లో తీపి జ్ఞాపకం, బడుగు బలహీన వర్గాల గుండెల్లో చెరగని ధైర్యం అని అన్నారు. ఎన్టీఆర్ వర్ధంతి రోజు తను రక్తదానం చేయడం చాలా ఆనందంగా ఉంది అని తెలిపారు.
కంచు కంఠ మాటలతో ఘంటసాల ఈ చిరునవ్వుల సిరిమోము మాదేనో.
ఒక తెలుగు తేజం, తెలుగుతనానికి నిలువుటెత్తర అద్దం, తెలుగు జాతి గౌరవాన్ని ఢిల్లీ నడిబొడ్డున చాటి చెప్పిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈ రోజున. ఆయన ఒక ధర్మాత్ముడు, విద్యావంతుడు, వీర్యవంతుడు, ధైర్యశాలి, అకుంఠిత దీక్ష కలిగినటువంటి వ్యక్తి, చూసే కొద్ది చూడాలన్నటువంటి తలంపు ఉన్నటువంటి మనిషి. త్రేతాయుగంలో రాముడికి ఎన్ని లక్షణాలు అయితే ఉన్నాయో అన్ని లక్షణాలను పుణికిపుచ్చుకున్న కలియుగ రాముడు మన నందమూరి ఎన్టీ రామారావు గారు. సినిమాల్లో తన ఖ్యాతిని, తెలుగు నిండుతనాన్ని ప్రేక్షకులకు అందించి కోట్ల మంది ప్రేక్షకుల ఆదరాభిమానాలు పొంది ఈ రాష్ట్రం నిర్వీర్యమైపోతున్న తరుణంలో, రాష్ట్రంలో దేశంలో తెలుగు వాడికి గౌరవం తగ్గిపోతున్న తరుణంలో, దేశంలో ఉన్నటువంటి తెలుగు రెండో భాషగా ఉండాలి, దేశంలో తెలుగు వారు అన్యాయం అయిపోతున్నారు, హక్కును చేర్చుకోవాల్సిన బాధ్యత ఉందనేటువంటి తలంపుతో ఒక విలేకరి తన పుట్టినరోజు నాడు అడిగినటువంటి ఒక క్వశ్చన్తో స్టార్ట్ అయిన తన ప్రస్థానం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక చారిత్రాత్మకమైన ఘట్టానికి నాంది పలికి తొమ్మిది నెలల తొమ్మిది రోజుల కాలంలోనే ప్రపంచ రికార్డును బద్దలు చేస్తూ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ కోకటి వేళ్లతో పెకలించి తెలుగువాడి తేజాన్ని, తెలుగు జాతి జెండాని ఢిల్లీ నడిబొడ్డినట్టు చాటిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. తన పుట్టినరోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై ఎనిమిదో తేదీన తెలుగుదేశం పార్టీకి నాంది పలికి తన ప్రచారంతో ప్రజల్లో చిన్నవారి దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా చైతన్యం తీసుకొచ్చి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ యునైటెడ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఒక దిశని తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి దేవుడు గుడికి దర్శనానికి పోవాల్సినటువంటి భక్తుల కంటే కూడా ఆయన దర్శనానికి బండ్ల మీద ఇరవై నాలుగు గంటల ఆలస్యమైనా కూడా ఆయన చూడాలి, ఆయనలో రాముణ్ణి చూసుకోవాలి, ఆయనలో కృష్ణుని చూసుకోవాలని ప్రజలు ఎదురు చూస్తున్న తరుణంలో ఈ రాష్ట్రానికి ఒక మార్గదర్శకుడై అందరి హృదయాల్లో నిండినటువంటి మహనీయుడు శ్రీ ఎన్టీ రామారావు గారు. జాతి అటువంటి జాతికి తొమ్మిది నెలల తొమ్మిది నెలల కాలంలోనే ముఖ్యమంత్రి అయ్యి ఎన్నో పథకాలకు శ్రీకారం చుట్టి పేదవారిని దేవుళ్ళతో పోల్చి సమాజమే ఒక దేవాలయంగా భావించి పేదవాళ్లే దేవుళ్ళుగా భావించి పేదలకు పట్టెడు అన్నం పెట్టేందుకు రెండు రూపాయల కిలో బియ్యాన్ని తీసుకొచ్చి ఈరోజు భారతదేశ చరిత్రలో పేదవాడికి ఫలాలు అందుతున్నాయంటే నాడు ఎన్టీ రామారావు గారు స్ఫూర్తే ఈరోజు భారతదేశం అంతా అందరూ ముఖ్యమంత్రులు అవలంబించేటువంటి విధానం. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని.